సింగపూర్లో ప్రకంపనలు సృష్టిస్తున్న కోవిడ్ కొత్త వేరియంట్ కేసులు భారత్ను కలవరపరుస్తున్నాయి. కేపీ వన్, కేపీ టూ భారత్కు విస్తరించాయి. భారత్లో ఇప్పటికే కేపీ టూ వేరియంట్ కేసులు మూడు వందల వరకు నమోదయ్యాయి. మహారాష్ట్రలో అత్యధికంగా నూట నలభై ఆరు, పశ్చిమ బెంగాల్లో ముప్పై ఆరు కేపీ టూ వేరియంట్ కేసులను గుర్తించారు. గుజరాత్లో ఇరవై మూడు, రాజస్థాన్లో ఇరవై ఒకటి, ఒడిశాలో పదిహేడు, ఉత్తరాఖండ్లో పదహారు, గోవాలో పన్నెండు కేసులు వెలుగుచూశాయి. మరోవైపు కేపీ వన్ వేరియంట్ కోవిడ్ కేసులు దేశవ్యాప్తంగా ముప్పై నాలుగు నమోదయ్యాయి. ఇందులో అత్యధికంగా పశ్చిమ బెంగాల్లోనే ఇరవై మూడు నమోదయ్యాయి. Omicron sub variant J N one mutation కావడంతో కేపీ వన్, కేపీ టూ కేసులు వెలుగు చూస్తున్నాయని వైద్య నిపుణులు భావిస్తున్నారు. అయితే ఈ కేసులు భారత్లో రోజురోజుకు పెరుగుతూ ఉండటంతో మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లోని వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు అప్రమత్తమయ్యారు. కేపీ వన్, కేపీ టూ వేరియంట్లు సింగపూర్లో శరవేగంగా వ్యాపిస్తున్నాయి. సింగపూర్లో ఈ నెల ఐదు నుంచి పదకొండవ తేదీ వరకు ఆరు రోజుల్లోనే ఇరవై ఐదు వేల తొమ్మిది వందల కోవిడ్ కేసులు నమోదయ్యాయి. భారత్లోనూ వీటి జాడ కనిపించడంతో కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఓ ప్రకటన చేసింది. ఇవన్నీ జేఎన్ వన్ సబ్ వేరియంట్లే అని, వైరస్లో మ్యుటేషన్స్ సాధారణమే అని స్పష్టం చేసింది. ప్రజలు కంగారు పడాల్సిన అవసరం లేదని, అయితే ప్రయాణాలు చేసే సమయంలో రద్దీ ప్రదేశాలలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. Indian SARS CoV two genomics consortium సభ్యులు ఎప్పటికప్పుడు K P one, K P two virus సోకిన వారి నమూనాలు సేకరిస్తూ వాటి ప్రభావాన్ని విశ్లేషిస్తున్నారు. K P one, K P two active కేసులతో తీవ్ర అనారోగ్యానికి గురైన వారిని ఆసుపత్రిలో ఉంచి చికిత్స అందించనున్నారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో చైనాలో వెలుగు చూసిన కోవిడ్ ఆ తర్వాత రెండేళ్ల పాటు ప్రపంచవ్యాప్తంగా మృత్యుఘోష మిగిల్చింది. ఇప్పటికీ పలు దేశాలలో కోవిడ్ కేసులు నమోదవుతున్నాయి, మరణాలు సంభవిస్తున్నాయి. ఇంతవరకు ప్రపంచవ్యాప్తంగా ఏడు కోట్ల నలభై ఏడు లక్షల మందికి కరోనా సోకింది. డెబ్బై లక్షల పదివేల మంది ప్రాణాలు కోల్పోయారు. భారత్ విషయానికి వస్తే నాలుగు కోట్ల యాభై లక్షల ముప్పై ఐదు వేల మంది కరోనా బారిన పడ్డారు. ఐదు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై మంది చనిపోయారు. గత వారం ప్రపంచవ్యాప్తంగా నలభై ఐదు వేల కేసులు నమోదైతే భారత్లో ఐదు వందల నలభై రెండు కేసులు వెలుగు చూశాయి. కరోనాతో ఆసుపత్రి పాలైన వారిలో వారం వ్యవధిలో తొమ్మిది మంది చనిపోయారు. కరోనా భయం లేకుండా ప్రస్తుతం భారతీయులు తిరుగుతున్న సమయంలో కొత్తగా పుట్టుకొస్తున్న సబ్ వేరియంట్లు కలవరపరుస్తున్నాయి.